నమస్కారం. మా ప్రత్యేకమైన బైబిల్ అధ్యయన కార్యక్రమానికి స్వాగతం.
అందరికీ స్వాగతం.
గత భాగంలో మనం అబ్రహాము శారాల నమ్మకాన్ని దేవుడు ఎలా పరీక్షించాడో చూశాం. 25 సంవత్సరాలు.
25 సంవత్సరాల సుదీర్ఘ నిరీక్షణ.
అవును, ఒక అసాధ్యమైన వాగ్దానం, ఒక సంతానం కోసం ఎదురుచూపు. ఆ కన్నీళ్లకు, ఆ ప్రార్థనలకు ఇప్పుడు సమాధానం దొరికే సమయం వచ్చింది.
ఖచ్చితంగా.
ఈరోజు మనం ఆదికాండము 21వ అధ్యాయంలోని మొదటి 21 వచనాలను లోతుగా పరిశీలించబోతున్నాం. ఇది కేవలం ఒక బాబు పుట్టడం గురించిన కథ కాదు.
కానే కాదు, ఇది దేవుని అద్భుతమైన గుణాలైన ఆయన మహత్వం, మంచితనం మరియు ప్రేమ ఎలా వెల్లడయ్యాయో తెలిపే ఒక అద్భుతమైన ఘట్టం.
ఇక మొదలు పెడదామా?
తప్పకుండా. ఈ అధ్యాయం ఆదికాండం కథనంలో ఒక శిఖరం లాంటిది. ఆదికాండం మొత్తం తోల్దోత్ అనే హెబ్రీ పదం ఆధారంగా విభజించబడింది. అంటే తరాల వృత్తాంతం.
ఓ, రంగప్రవేశం చేస్తున్నాడు. సరే, మొదటి వచనం చూద్దాం. యెహోవా తాను చెప్పిన ప్రకారము శారాను దర్శించెను. యెహోవా తాను పలికిన ప్రకారము శారాకు చేసెను. ఇక్కడ ఈ దర్శించెను అనే మాట కొంచెం ఆలోచింపజేస్తుంది. 25 ఏళ్ల తర్వాత దర్శించెను అనుంది. అంటే ఇన్నాళ్లు దేవుడు వాళ్లను పట్టించుకోలేదా? ఈ దర్శించడం అంటే ఏమిటి? ఊరికే పలకరించి వెళ్లడమా?
చాలా మంచి ప్రశ్న. ఇక్కడ వాడిన హెబ్రీ పదం పాఖద్. ఇది మామూలు హాయ్ ఎలా ఉన్నారు అని పలకరించడం కాదు.
ఓకే.
బైబిల్లో దేవుడు పాఖద్ చేసినప్పుడు చరిత్ర గతి మారుతుంది. అదొక దైవిక జోక్యం. ఉదాహరణకు ఇజ్రాయేలీలు ఐగుప్తులో ఉన్నప్పుడు దేవుడు వారిని పాఖద్ చేసి విడిపించాడు.
ఓ అవును.
అంటే ఇన్నాళ్లూ దేవుడు వారిని చూస్తూనే ఉన్నాడు, గమనిస్తూనే ఉన్నాడు, సరైన సమయం కోసం వేచి చూసి ఇప్పుడు శక్తివంతంగా కార్యాచరణలోకి దిగాడు.
అంటే ఒక గడియారం తయారు చేసేవాడు అలారం పెట్టినట్టు సరైన సమయానికి ఆ అలారం మోగిందన్నమాట. చెప్పిన ప్రకారము, పలికిన ప్రకారము అని రెండుసార్లు నొక్కి చెప్పడం కూడా దేవుని నమ్మకత్వాన్ని చూపిస్తుంది కదా.
ఖచ్చితంగా. ఇది దేవుని మంచితనాన్ని చూపిస్తుంది. ఆయన మాట ఇస్తే తప్పడు. ప్రకృతి నియమాలు, శారా ముసలితనం, ఆమె గర్భం చచ్చిపోవడం, అవన్నీ దేవుని వాగ్దానానికి లోబడి ఉండాల్సిందే.
ఆయన మాట అంత శక్తివంతమైనది. సరే, రెండవ వచనం. శారా గర్భవతి అయి దేవుడు అబ్రహాముతో చెప్పిన నియామక కాలమందు అతని ముసలితనములో అతనికి కుమారుని కనెను. ఇక్కడ మళ్ళీ ఈ నియామక కాలము అనే పదం ఎందుకంత ప్రాముఖ్యం? దేవుడు 20 ఏళ్లు ముందే ఈ పని చేసి ఉండొచ్చు కదా?
అవును, చేసి ఉండొచ్చు. కాని ఆ హెబ్రీ పదం మోయేద్ అంటే ఒక పండుగ కాలం లేదా ఒక ఖచ్చితమైన అపాయింట్మెంట్. దేవుని క్యాలెండర్లో ఆ రోజుకు ఒక అపాయింట్మెంట్ ఉంది.
ఓ,
అబ్రహాముకు 100, శారాకు 90 ఏళ్లు. మానవ శక్తి, సామర్థ్యం, ఆశ అన్నీ పూర్తిగా అడుగంటిపోయాయి.
వాళ్ల వల్ల ఏమీ కాదని పూర్తిగా చేతులెత్తేసినప్పుడు.
సరిగ్గా అప్పుడు దేవుడు కార్యం చేశాడు. ఎందుకంటే అప్పుడే అది పూర్తిగా దేవుని కార్యమని, మనుషుల ఘనత కాదని స్పష్టంగా తెలుస్తుంది. ఇది దేవుని మహత్వాన్ని ప్రదర్శిస్తుంది.
గలతీ పత్రికలో చెప్పినట్లు కాలము పరిపూర్ణమైనప్పుడు.
సరిగ్గా అదే. కాలము పరిపూర్ణమైనప్పుడు దేవుడు తన కుమారుణ్ణి పంపెను. ఇస్సాకు పుట్టుక క్రీస్తు పుట్టుకకు ఒక ఛాయగా ఉంది.
అద్భుతం. ఇక 3 నుండి 5 వచనాలు. అబ్రహాము తనకు పుట్టిన కుమారునికి ఇస్సాకు అని పేరు పెట్టెను. 8వ దినమున సున్నతి చేసెను. అబ్రహాము 100 ఏండ్లవాడు. ఇస్సాకు అనే పేరు వెనుక ఉన్న కథ చాలా శక్తివంతమైనది.
అవును, ఇస్సాకు హెబ్రీలో ఇచ్చాక్ అంటే అతడు నవ్వుతాడు. ఈ కథలో మనం మూడు రకాల నవ్వులు చూస్తాం.
3 రకాల?
అవును. మొదట అబ్రహాము అపనమ్మకంతో నవ్వాడు. తరువాత షారా గుడారంలో అపహాస్యంగా నవ్వింది. కాని ఇప్పుడు దేవుడు విజయంలో నవ్వుతున్నాడు. వారి అపనమ్మకాన్ని ఆనందంగా మార్చాడు.
శారా కూడా ఆనందంతో నవ్వుతోంది.
అవును. అబ్రహాము ఆ పేరు పెట్టడం ద్వారా మా నమ్మక ద్రోహాన్ని కూడా దేవుడు తన వాగ్దాన నెరవేర్పుకు గుర్తుగా మార్చాడు అని ఒప్పుకుంటున్నాడు. ఆ 8వ రోజు సున్నతి చేయడం కూడా ఆ బిడ్డ దేవుని నిబంధన వలనే వచ్చాడని ప్రకటించడం.
ఇక శారా వాటలు విందాం. వచనాలు 6 మరియు 7. అప్పుడు శారా, దేవుడు నాకు నవ్వు కలుగజేసెను, ఈ సంగతి వినువారందరూ నాతో కూడా నవ్వుదురనెను. శారా పిల్లలకు పాలిచ్చునని అబ్రాహాముతో ఎవడు చెప్పగలడు? ఈ మాటలోని ఆనందం, ఆశ్చర్యం, అబ్బో!
ఇది బైబిల్లోని మొట్టమొదటి స్తోత్రగీతాలలో ఒకటి. ఇది దేవుని ప్రేమను చూపిస్తుంది. ఆయన కేవలం వాగ్దానాలను నెరవేర్చేవాడు కాదు, ఆయన తన ప్రజల ఆనందంలో సంతోషించే తండ్రి.
ఆమె ఎవడు చెప్పగలడు అని అడుగుతుంది. అందులో ఒక అద్భుతమైన భావం ఉంది.
ఉంది. మానవ లోజిక్ ప్రకారం ఇది అసాధ్యం, కాని దేవుడు చేశాడు అని ఆమె ప్రకటిస్తోంది.
నిజమే. ఆ ఆనందం తర్వాత పతాక స్థాయికి చేరింది. 8వ వచనం. ఆ పిల్లవాడు పెరిగి పాలు విడిచెను. ఇస్సాకు పాలు విడిచిన దినమందు అబ్రహాము గొప్ప విందు చేసెను. అంత సంతోషం, పండుగ వాతావరణం. కాని తరచుగా మన జీవితాల్లో కూడా అంతే కదా, సంతోషకరమైన క్షణాల్లోనే సమస్యలు మొదలవుతాయి.
సరిగ్గా చెప్పారు. ఆ కాలంలో పాలు విడిపించడమంటే బిడ్డ ప్రమాదకరమైన దశను దాటేశాడని అర్థం. అదొక పెద్ద పండుగ. అబ్రహాము చేసిన గొప్ప విందు అంటే మిస్టే గదోల్, ఇస్సాకే నా నిజమైన వారసుడు అని ప్రకటించడం లాంటిది. అయితే ఈ వేడుక మధ్యలోనే సమస్య మొలకెత్తింది.
9వ వచనం.
అప్పుడు శారా ఐగుప్తురాలైన హాగరు అబ్రహామునకు కనిన కుమారుడు ఎగతాళి చేయుట చూచెను. ఇక్కడ ఈ ఎగతాళి చేయుట అంటే ఏమిటి? అన్నదమ్ముల మధ్య ఉండే సరదా ఆట పట్టించడమా, లేక అంతకంటే తీవ్రమైనదా?
ఇది చాలా ఆసక్తికరమైన పదం. ఇక్కడ వాడిన హెబ్రీ పదం మెత్జాహెక్. ఇది ఇస్సాకు పేరు, అంటే ఇత్సాక్ నుండి వచ్చింది.
ఓ, అవునా?
అవును. అక్షరాల చెప్పాలంటే ఇష్మాయేలు ఇస్సాకును ఇస్సాకు ఇంగ్ చేస్తున్నాడు. అంటే ఇస్సాకు పేరును ఎగతాళి చేస్తున్నాడు. ఇది స్నేహపూర్వక నవ్వు కాదు. వారసత్వం కోసం పోటీ పడుతున్నప్పుడు ఒక అన్న తమ్ముడిని చూసి ఎగతాళీగా, చిన్నచూపుగా నవ్వే నవ్వు.
అప్పటికి ఇష్మాయేలుకు 16-17 ఏళ్లుంటాయి. ఇస్సాకు పసివాడు.
సరిగ్గా. అందుకే గలతీ పత్రికలో అపొస్తలుడైన పౌలు దీన్ని సూటిగా హింసించుట అని వర్ణించాడు. ఇది శరీరానుసారమైనది ఆత్మానుసారమైన దానిని ఎదిరించడం.
అది చూసి శారా స్పందన చాలా తీవ్రంగా ఉంది. 10వ వచనం. ఈ దాసిని దీని కుమారుణ్ణి వెళ్ళగొట్టుము, ఈ దాసి కుమారుడు నా కుమారుడైన ఇస్సాకుతో వారసుడై ఉండడు అని అబ్రహాముతో చెప్పెను. ఒక తల్లిగా శారా స్పందన అర్థం చేసుకోవచ్చు, కాని వెళ్ళగొట్టుము అనడం చాలా కఠినంగా అనిపిస్తుంది.
మానవపరంగా చూస్తే అది చాలా కఠినమైనదే. వెళ్లగొట్టుము అనే హెబ్రీ పదం గారేష్. ఇది విడాకులివ్వడం, బహిష్కరించడం లాంటి బలమైన పదం. అయితే ఇక్కడ సారా కేవలం ఒక అసూయపరుడాలైన తల్లిగా మాట్లాడటం లేదు.
మరి
ఆమె దేవుని నిబంధనను కాపాడే ఒక సాధనంగా మాట్లాడుతోంది. వాగ్దాన సంతానం మానవ ప్రయత్నాల సంతానంతో కలిసి వారసత్వాన్ని పంచుకోలేడని ఆమె ఆత్మ నడిపింపుతో గ్రహించింది. ఆమె మాటలు కఠినంగా ఉన్నా అవి దైవిక ప్రణాళికకు అనుగుణంగా ఉన్నాయి.
అబ్రహాము కూడా అది నచ్చలేదు గదా. 11వ వచనం. తన కుమారుని గూర్చి ఆ మాట అబ్రహామునకు మిక్కిలి దుఃఖము కలుగజేసెను. తండ్రిగా అతని వేదన మనం అర్థం చేసుకోగలం.
అవును.
కాని ఆ తర్వాత దేవుడు చెప్పిన మాట ఇంకా ఆశ్చర్యపరుస్తోంది. 12, 13 వచనాలు. దేవుడు శారా నీతో చెప్పు ప్రతి విషయంలో ఆమె మాట వినుము, ఇస్సాకు వలనైనదియే నీ సంతానం అనబడును. దేవుడిక్కడ శారాతో ఏకీభవించడం, ఇది ఆయన ప్రేమగల స్వభావానికి విరుద్ధంగా అనిపించట్లేదా?
ఇది అర్థం చేసుకోవడానికి చాలా కష్టమైన భాగం. దీన్ని మనం కఠినమైన కనికరం అనవచ్చు. దేవుడు అబ్రహాము తండ్రి హృదయాన్ని అర్థం చేసుకున్నాడు. కాని తన రక్షణ ప్రణాళికకు ప్రాధాన్యత ఇచ్చాడు. రక్షకుని వంశం ఇస్సాకు ద్వారానే రావాలి. అందులో గందరగోళం ఉండకూడదు. ఇది దేవుని సార్వభౌమ ఎన్నిక యొక్క మహత్వం.
అయితే ఇష్మాయేలును వదిలేయలేదు.
వదిలిపెట్టలేదు. అదే సమయంలో ఈ దాసి కుమారుణ్ణి కూడా ఒక జనముగా చేసేదను అని వాగ్దానం చేశాడు.
దేవుని మంచితనం ఇష్మాయేల్ను కూడా పోషిస్తుంది. అతను నిబంధన కుటుంబం నుండి బహిష్కరించబడ్డాడు, కాని దేవుని సంరక్షణ నుండి కాదు.
ఈ సంఘటన తర్వాత అబ్రహాము వెంటనే విధేయత చూపించాడు. 14వ వచనం. కాబట్టి తెల్లవారినప్పుడు అబ్రహాము లేచి రొట్టెను నీళ్ల తిత్తిని తీసుకుని ఆమెను పంపివేసెను. నాకెప్పుడూ ఒక సందేహం ఉండేది. అబ్రహాము కోటీశ్వరుడు గదా?
అవును.
వాళ్లకు కేవలం కొంచెం రొట్టె, ఒక తిత్తి నీళ్లు మాత్రమే ఇచ్చి పంపాడు. అది చాలా తక్కువ అనిపించట్లేదా?
పైకి చూస్తే అది క్రూరంగా అనిపించవచ్చు. కాని చాలామంది పండితులేమంటారంటే, అబ్రహాము వాళ్లను చనిపోవటానికి పంపలేదు. వాళ్లు దగ్గర్లోని ఊరికి చేరుకుంటారని అతను భావించి ఉండవచ్చు. అంతకంటే ముఖ్యంగా ఇష్మాయిల్ను ఒక గొప్ప జనాంగంగా చేస్తానన్న దేవుని వాగ్దానం మీద పూర్తి నమ్మకంతో
తన కుమారుణ్ణి దేవుని చేతులకు అప్పగించాడు.
అవును, ఇది విశ్వాసంతో కూడిన కఠినమైన చర్య.
16 వచనాలు. బెయేర్షెబా అరణ్యములో త్రోవ తప్పి తిరుగుచుండెను. తిత్తిలోని నీళ్లు అయిపోయిన తరువాత ఆమె యొక్క పొద క్రింద ఆ చిన్నవాని పడవేసి ఎలుగెత్తి ఏడ్చెను. ఈ దృశ్యం చాలా హృదయ విదారకంగా ఉంది.
అవును, ఇక్కడ మానవ వనరులన్నీ అయిపోయాయి. వారి తిత్తి ఖాళీ అయ్యింది. సొంత బలం పనిచేయలేదు. అరణ్యంలో దారి తప్పిపోయారు. ఇష్మాయేలు దాహంతో కుప్పకూలిపోయాడు. తన కొడుకు చనిపోవటం చూడలేక హాగరు దూరంగా వెళ్లి ఏడవటం మొదలుపెట్టింది.
ఇలాంటి పరిస్థితుల్లోనే మన శక్తి అంతా అయిపోయినప్పుడే దేవుడు తనను తాను బయలుపరుచుకుంటాడు.
సరిగ్గా.
సరిగ్గా అప్పుడే దేవుడు జోక్యం చేసుకున్నాడు. 17వ వచనం. దేవుడు ఆ చిన్నవాని మొరను వినెను. హాగరు, నీకేమి వచ్చినది? భయపడుకుము. ఇక్కడ చాలా ఆశ్చర్యకరమైన విషయం ఏంటంటే, దేవుడు హాగరు ఏడుపును కాదు, చిన్నవాని మొరను విన్నాడు.
ఇది కథలోని అత్యంత అద్భుతమైన విషయం. ఇష్మాయేలు పేరుకర్థం దేవుడు వింటాడు. ఇప్పుడు ఆ పేరు ఒక ప్రవచనంగా నెరవేరింది.
నిజమే.
దేవుడు కేవలం నిబంధన, ప్రజల ప్రార్థనలే కాదు, అరణ్యంలో నిస్సహాయ స్థితిలో ఉన్న ఒక బహిష్కృతుణ్ణి మొరను కూడా వింటాడు. ఆయన ఎల్ రోయి అంటే నన్ను చూచుచున్న దేవుడు, మరియు షోమియా అంటే వినేవాడు. ఇది అందరి పట్ల దేవునికున్న అపారమైన ప్రేమను, మంచితనాన్ని చూపిస్తుంది.
ఆ తర్వాత జరిగిన సంఘటన ఇంకా అద్భుతం. 18, 19 వచనాలు. దేవుడు ఆమె కన్నులు తెరిచినందున ఆమె నీళ్ల బావి ఒకటి చూచి చిన్నవానికి తాగనిచ్చెను. దేవుడు కొత్తగా బావిని సృష్టించలేదు, ఉన్నదాన్నే చూపించాడు. మన జీవితాల్లో కూడా పరిష్కారాలు కళ్లముందే ఉన్నా నిరాశ వల్ల చూడలేమేమో కదా?
సరిగ్గా అదే. ఇక్కడ వాడిన హెబ్రీ పదం పాఖచ్ అంటే ఆధ్యాత్మిక గుడ్డితనాన్ని తొలగించడం. ఆ బావి అక్కడే ఉంది, కాని నిరాశ, దుఃఖం ఆమె కళ్లను కప్పివేశాయి.
ఇది క్రీస్తుకొక శక్తివంతమైన సూచన లాంటిది.
అవును, ఈ లోకమనే అరణ్యంలో మనమందరం ఆధ్యాత్మిక దాహంతో చనిపోతున్నాం. మన సొంత ప్రయత్నాలనే తిత్తులు ఎప్పటికైనా ఖాళీ అవుతాయి. కాని క్రీస్తు ఎల్లప్పుడూ సమీపంలో ఉన్న జీవజలముల ఊట. మన కళ్ళు తెరవబడితే చాలు.
చివరిగా 20, 21 వచనాలు. దేవుడు ఆ చిన్నవానికి తోడయుండెను, అతడు పెరిగి పెద్దవాడై అరణ్యములో నివసించి విలుకాడాయెను.
దేవుడు ఆ చిన్నవానికి తోడయ్యుండెను అనే మాట ఇక్కడ కూడా వాడబడటం చాలా ముఖ్యం.
చాలా ముఖ్యమైన వాక్యం. దేవుడు తోడైయుండెను అనే మాట సాధారణంగా ఇస్సాకు, యాకోబు, యోసేపు వంటి పితరులకే వాడతారు. కాని ఇక్కడ నిబంధన బయట ఉన్న ఇష్మాయేలుకు కూడా వర్తింపచేయడం దేవుని సంరక్షణ ఎంత విస్తృతమైనదో చూపిస్తుంది. ఆయన మహత్వం అలాంటిది.
ఈ కథ కేవలం అబ్రహాము కుటుంబం గురించే కాదు, మనందరి గురించి అని పౌలు గలతీ పత్రికలో చెప్పాడు గదా. దాన్ని కొంచెం వివరిస్తారా?
ఖచ్చితంగా. గలతీ పత్రిక 4వ అధ్యాయంలో పౌలు ఈ కథను ఒక అలంకార రూపకంగా వివరిస్తాడు. ఇది కేవలం చరిత్ర కాదు, మన ఆత్మీయ జీవితానికి ఒక అద్దం.
ఓకే.
హాగరు, సారా అనే ఇద్దరు స్త్రీలు దేవునితో సంబంధం కలిగి ఉండడానికి రెండు మార్గాలను సూచిస్తారు. హాగరు దాసి, శరీరానుసారంగా అంటే మానవ ప్రయత్నం ద్వారా పుట్టిన ఇష్మాయేల్కు తల్లి. ఈమె ధర్మశాస్త్రాన్ని సూచిస్తుంది. అది మనల్ని క్రియల ద్వారా దేవుణ్ణి మెప్పించాలనే దాస్యానికి నడిపిస్తుంది.
మరి షారా?
షారా స్వతంత్రురాలు, వాగ్దానం ద్వారా అంటే పూర్తిగా దైవిక శక్తి ద్వారా పుట్టిన ఇస్సాకుకు తల్లి. ఈమె కృపను సూచిస్తుంది. అది మనకు స్వాతంత్ర్యాన్నిస్తుంది. మనం ఎంత ప్రయత్నించినా దేవుణ్ణి చేరుకోలేము. కాని దేవుడే తన కృప ద్వారా మనల్ని చేరుకున్నాడు అనే సత్యానికి ఆమె గుర్తు.
అంటే మనలో ఉన్న ఇష్మాయేలు స్వభావాన్ని, అంటే మన సొంత పనుల ద్వారా దేవుణ్ణి మెప్పించాలనే ప్రయత్నాన్ని వెళ్ళగొట్టాలి అని అర్థం చేసుకోవాలా?
సరిగ్గా అదే. ఆ దాసిని దాని కుమారుని వెళ్ళగొట్టుము అనే ఆజ్ఞ మనకు కూడా వర్తిస్తుంది. మనం మన సొంత నీతిమీద, క్రియల మీద ఆధారపడటాన్ని పూర్తిగా వదిలిపెట్టి క్రీస్తు చేసిన పనిమీద మాత్రమే ఆధారపడాలి.
సులభంగా చెప్పాలంటే?
సులభంగా చెప్పాలంటే రెండు రకాల పడవలున్నాయి. ఒకటి మనం తెడ్లతో కష్టపడి నడపాల్సిన పడవ, అది ఇష్మాయేలు. ఎంత దూరం వెళ్ళగలం? కొంచెమే, పైగా అలసిపోతాం. రెండోది తెరచాప పడవ, అది ఇస్సాకు. మనం చేయాల్సిందల్లా విశ్వాసమనే తెరచాప ఎత్తడమే. పరిశుద్ధాత్మనే గాలి మనల్ని నడిపిస్తుంది. మనం రెండు పడవల మీద కాళ్లు పెట్టలేము.
ఈరోజు మనం ఒక అద్భుతమైన ప్రయాణం చేశాం. వాగ్దానం నెరవేరినప్పటి ఆనందం నుండి అరణ్యంలోని నిస్సహాయత వరకు దేవుని నమ్మకత్వాన్ని, ఆయన కనికరాన్ని ఎన్నో కోణాల్లో చూశాం.
అవును, అంతిమంగా ఈ కథ మనల్ని క్రీస్తు వైపు నడిపిస్తుంది.
ఎలా?
ఇస్సాకులాగే యేసుక్రీస్తు కూడా నియామక కాలంలో అద్భుత రీతిలో జన్మించిన వాగ్దాన సంతానం. ఇస్సాకు నవ్వును తెస్తే యేసు మహాసంతోషకరమైన సువర్తమానాన్ని తెచ్చాడు. ఇష్మాయేలు అరణ్యంలోకి వెళ్ళగొట్టబడి దాహంతో చనిపోబోయాడు. కాని మనమందరం దేవుని కుటుంబంలోకి రావడం కోసం యేసు శిలువమీద నేను దాహము గొనుచున్నాను అని కేకవేసి దేవుని నుండి వేరు చేయబడ్డాడు.
అరణ్యంలో హాగరుకు కనిపించిన జీవజలాల బావి మన ప్రభువైన యేసుక్రీస్తే. ఒకవేళ ఎవరైనా తమ జీవితంలో అలాంటి అరణ్య అనుభవాన్ని ఎదుర్కొంటూ తమ సొంత బలం మీద ఆధారపడి అలిసిపోయుంటే ఈ కథ ఒక గొప్ప నిరీక్షణను ఇస్తుంది.
సొంత వనరులన్నీ అయిపోయి తిత్తి ఖాళీ అయిపోయినప్పుడు, నిరాశ కళ్లను కమ్మేసినప్పుడు దేవుడు అడుగుతున్నాడు, నీకేమొచ్చినది? భయపడకుము.
ఆయన అరణ్యములోని ఒంటరి కేకను కూడా వింటాడు.
అవును, ఆయన నిరాశలో ఉన్నవారి కళ్ళు తెరుస్తాడు. సమీపంలోనే ఉన్న జీవజలాల ఊటను, మన రక్షకుడైన యేసుక్రీస్తును చూపిస్తాడు. 25 ఏళ్లు నిశ్శబ్దంగా ఉన్నా తన మాటను నిలబెట్టుకునే ఆయన మంచితనం మీద ఆధారపడవచ్చు.
మన ప్రణాళికలు విఫలమైనా తన ఉన్నతమైన ప్రణాళికను నెరవేర్చే ఆయన మహత్వం మీద నమ్మకం ఉంచవచ్చు.
అరణ్యంలోని ఒంటరి కేకను కూడా వినే ఆయన ప్రేమలో విశ్రాంతి తీసుకోవచ్చు. దేవుడు మనందరి కన్నులను తెరుచునుగాక.
ఆమేన్.
మాతో కలిసి ప్రయాణించినందుకు ధన్యవాదాలు. ఇలాంటి మరిన్ని లోతైన విషయాల కోసం మా ఛానల్కు సబ్స్క్రైబ్ చేసుకోగలరు. దేవుడు మిమ్మలను దీవించునుగాక.